వైశాఖ పురాణము ముప్పైవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. పుష్కరిణి ఫలశ్రుతి. నారద మహర్షి రాజర్షి అయిన అంబరీష మహారాజుకు వైశాఖ మహత్యాన్ని వివరిస్తూ ఇలా పలికాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు వైశాఖ వ్రత మహిమను వివరిస్తూ ఇలా పలికాడు. శృతదేవ మహారాజా, వైశాఖ శుక్లపక్షమున చివర వచ్చే మూడు తిథులను త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను ఈ మూడు తిథులను పుష్కరిణి అనే పేరుతో ప్రసిద్ధాలు. పుష్కరిణి అనే నది సర్వ పాపాలను పోగొట్టి సర్వ శుభాలను కలిగిస్తుంది. ఈ మూడు తిథుల్లోనూ స్నానాదులు చేయలేని వారు ఈ మూడిటిలో ఏ తిథియందు వైశాఖ స్నానం చేస్తే వారికి మూడు తిథులయందు స్నానం చేసిన పుణ్యఫలం సిద్ధిస్తుంది. త్రయోదశి నాడు సర్వదేవతలు జలాన్ని ఆవహించి ఉంటారు. ఆ తిథియందు సంపూర్ణంగా నివసిస్తారు. పూర్ణిమయందు శ్రీ మహావిష్ణువు ఆవహించి ఉంటాడు. చతుర్దశి తిథియందు సర్వయజ్ఞాలు ఆ తిథియందు ఆవహించి ఉంటాయి. అందుకే ఈ మూడు తిథులు ప్రశస్తమైనవి. బ్రహ్మహత్య, సురపానము మున్నగు పాపాలు చేసిన వారిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలాన్ని ఇస్తాయి. దేవాసురులు క్షీరసాగరాన్ని మదిస్తూ ఉండగా ఏకాదశి యందు అమృతం జన్మించింది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధి అయిన శ్రీమన్నారాయణుడు అమృతాన్ని దానవుల నుండి కాపాడాడు. త్రయోదశి నాడు దేవతలకు అమృతాన్ని ఇచ్చాడు. దేవతలతో వివాదపడి విరోధాన్ని వహించిన రాక్షసులను చతుర్దశి యందు సంహరించాడు. పూర్ణిమ నాడు దేవతలందరూ తమ సామ్రాజ్యాన్ని పొందారు. అందువల్లే దేవతలు సంతుష్టులై త్రయోదశి, పూర్ణిమ అను మూడు తిథులకు ఈ మూడు తిథులను మానవులకు వారు చేసిన సర్వ పాపాలను పోగొట్టి పుత్ర పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. వైశాఖ మాసం ముప్పది దినాలు వైశాఖ మాస వ్రత, స్నాన, దాన, జపాదులను చేయలేక పోయినవారు ఈ మూడు తిథుల్లో అయినా స్నానాలు చేస్తే వారికి సంపూర్ణ ఫలం కలుగుతుంది. ఈ మూడు తిథులయందు స్నానాధికాలు చేయని వారు నీచ జన్మలు పొంది రౌరవాది నరకాలను పొందుతారు. వేడి నీటి స్నానం చేసిన వారు పదునాలుగు మన్వంతరాలు నరకాన్ని పొందుతారు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నం ఇవ్వని వారు పిశాచాలై పంచభూతాలు ఉన్నంత వరకు బాధపడుతూ ఉంటారు. వైశాఖ మాస వ్రతాన్ని నియమ నిష్ఠలతో ఆచరించిన వారు కోరిన కోరికలను పొందడమే కాక శ్రీహరి సాయుధ్యాన్ని కూడా పొందుతారు.
వైశాఖ మాసముల నెలనాళ్ళు స్నానాదులు చేయలేని వారు పై మూడు తిథులు ఎందైనా స్నానాధికాలు చేస్తే సంపూర్ణ ఫలాన్ని పొంది శ్రీహరి సాయుధ్యాన్ని పొందుతారు. ఈ మాస వ్రతాన్ని ఆచరించక దేవతలను, పితృదేవతలను, శ్రీహరిని, గురువును పూజించని వారికి మేము శాపాలు ఇస్తాము. అలాంటి వారు సంతానం, ఆయువు, శ్రేయస్సు లేని వారై బాధలను పొందుతారు. కాబట్టి ఈ మూడు తిథుల సముదాయం అంత్యపుష్కరిణి నామధేయమున సర్వ పాపాలను హరించి పుత్ర పౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇస్తుంది. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణులకు పప్పును, పాయసాన్ని ఇచ్చి సకల సంపదలను, ముక్తిని పొందవచ్చు. ఈ మూడు దినాలయందు గీతా పఠనం చేసిన వారు ప్రతిరోజు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యాన్ని పొందుతారు. ఈ దినాలయందు విష్ణు సహస్రనామాలు చదివితే వాడి పుణ్యం ఇంతని చెప్పవలసిన లేదు. పూర్ణిమ నాడు సహస్రనామాలతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరి లోకాన్ని చేరుకుంటారు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పాలు గడిచినా శ్రీహరి లోకమందే ఉంటారు. శక్తి ఉండి వైశాఖ వ్రతాన్ని ఆచరింపని వారు సర్వ పాపాలను పొంది నరకాన్ని చేరుకుంటారు. వైశాఖమున ఈ మూడు రోజుల్లోనూ భాగవతమును ఏమాత్రం చదివినా బ్రహ్మ పదవిని పొందుతారు, గొప్ప జ్ఞానులవుతారు. ఈ మూడు రోజుల్లో వ్రతం చేయడం వల్ల వారి వారి శ్రద్ధాశక్తులను బట్టి కొందరు దేవతలుగాను సిద్ధులుగాను బ్రహ్మ పదవిని పొందుతారు. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు, వైశాఖ స్నానం ఆచరించిన వారు సర్వ పురుషార్థాలను పొందుతారు. దరిద్రుడగు బ్రాహ్మణుడుకు గోదానం ఇచ్చిన వారికి అపమృత్యువు ఎప్పుడూ ఉండదు. మూడు కోట్ల యాభై లక్షల తీర్థాలను కలిసి ఏం పాపాలను పోగొడతాయని మానవులు మనలో స్నానం చేస్తున్నారు? అలాంటి వారు పాపాలన్నిటినీ మనలో చేర్చి మనం ఎక్కువగా కలుషితం చేస్తున్నారు. దీన్ని పోగొట్టే మార్గాన్ని చెప్పమని శ్రీహరిని కోరాలి అనుకుని శ్రీహరి కడకు పోయినవి నదులన్నీ ఆయన్ని ప్రార్థించి తమ బాధను చెప్పుకున్నాయి. అప్పుడు శ్రీహరి ఇలా పలికాడు. వైశాఖ మాస శుక్ల పక్షమున అంత్య పుష్కరిణీ కాలమున సూర్యోదయం కంటే ముందుగా మీరు నదులు, చెరువులు మున్నగు వాటిలో స్నానమాచరించిన వారికి మీ కల్మషాలు అంటకుండా, అనగా సూర్యోదయం కంటే ముందుగా స్నానం చేసిన వారికి మీ కల్మషం అంటదు.
వారి పాపాలు తొలగిపోతాయి అని చెప్పెను. సర్వతీర్థములను ఆ విధంగా చేసి తమ కల్మషాలు పోగొట్టుకున్నాయి. కాబట్టి వైశాఖ మాసమున శుక్లపక్ష చివరన వచ్చే త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ పవిత్ర తిథులు సర్వ పాపహరాలు. నాయనా శృతదేవా, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూసినంత, విన్నంత, తెలిసినంత నీకు చెప్పాను. దాని మహిమను పూర్తిగా చెప్పడం నాకే కాదు, శివుడికి కూడా సాధ్యం కాదు. ఒకసారి పార్వతీదేవి కైలాసంలో శివుణ్ణి వైశాఖ మహిమను చెప్పమని కోరగా శివుడు ఇలా వివరించాడు. దేవి, వైశాఖ మహిమను చెప్పడం నాకే సాధ్యం కాదు. శ్రీహరి సంపూర్ణంగా చెప్పగలడేమో తెలియదు. పూర్వం మునులు జనహితం కోసం తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పారు. కాబట్టి ఓ రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతాన్ని ఆచరించి శుభాలను పొందు అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిన తాను పోయాడు. శృతకీర్తి మహారాజు పరమ సంతోషంతో మహావైభవంతో వైశాఖ వ్రతాన్ని ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించాడు. అనేక దానాలను ఆచరించి ధన్యుడయ్యాడు అని అంబరీషుడుకు నారదుడు చెప్పి, ఓ అంబరీష మహారాజా, సర్వ శుభకరమగు వైశాఖ మహిమను చెప్పాను. దీనివల్ల భుక్తి, ముక్తి, జ్ఞానం, మోక్షం వీటిని పొందుము. దీనిని శ్రద్ధా భక్తులతో ఆచరించుము అని నారదుడు పలికాడు. అంబరీషుడు నారదునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారాలను మరలా మరలా చేశాడు. నారదుణ్ణి బహువిధాలుగా గౌరవించాడు. నారదుడు చెప్పిన ధర్మాలను ఆచరించి శ్రీహరి సాయుధ్యాన్ని పొందాడు. ఈ ఉత్తమ కథను విన్నా చెప్పినా సర్వ పాపాలను పోగొట్టుకుని ముక్తిని పొందుతారు. దీనిని పుస్తకంగా వ్రాసి ఇంట్లో ఉంచుకున్న సర్వ శుభాలు కలుగుతాయి. శ్రీహరి అనుగ్రహం కలుగుతుంది. వైశాఖ పురాణము ముప్పైవ అధ్యాయము సంపూర్ణం.